Kadapa జిల్లా వేంపల్లి పాపాగ్ని నదికి 10 నుంచి 15 రోజుల్లో కృష్ణా జలాలను తీసుకుని వస్తామని పులివెందుల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బిటెక్ రవి పేర్కొన్నారు. నియోజకవర్గంలోని అన్ని చెరువులకు నీటిని నింపమని చెప్పారు. యుద్ధ ప్రాతిపదికన వేంపల్లి మండలంలోని నందిపల్లి చెరువుకు నీటిని నింపి అక్కడి నుంచి కాలువల ద్వారా వేంపల్లి పాపాగ్ని నదికి కృష్ణా జలాలను తీసుకుని వస్తామని అన్నారు. ఎండిపోతున్న పంటలకు నీరు అందించి కాపాడుతామన్నారు. వేంపల్లి పాపాగ్ని నదికి నీరు వస్తే త్రాగు, సాగునీటికి ఇబ్బంది ఉండదన్నారు. అలాగే రోడ్డు పనులను పూర్తి చేస్తామని అన్నారు. అంతకుముందు నీటి ఎద్దడి కారణంగా చింతలమడుగుపల్లి గ్రామంలో ఎండిపోతున్న తమలపాకు తోటలను రైతులతో కలిసి ఆయన పరిశీలించారు. అలాగే వేంపల్లి పట్టణంలో ఎన్టీఆర్ సుజల స్రవంతి వాటర్ ప్లాంట్ను ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ రామమునిరెడ్డి, షబ్బీర్తో పాటు ఇతర ముఖ్య టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వేంపల్లి మండలంలో చింతరాంపల్లి గ్రామంలో ఉండే పొలాలలో అంటే ఇక్కడంతా కూడా రైతులు ఎప్పుడు సాంప్రదాయబద్ధంగా కానీ కొన్ని ఏండ్ల నుంచి కానీ ఆకుతోటలు పెంచుతూ వస్తారు. తర్వాత ఈ తోటలన్నీ కూడా పాపాగ్ని నదికి అతి సమీపంలో ఉన్నాయి. ఎంత దారుణమైన విషయం ఏంటంటే పాపాగ్ని నదికి 2-3 ఏళ్ళ నుంచి వరదలు రాకపోవడం, ఇక్కడ ఉండే ఇసుకను కూడా అందరూ తరలించకపోవడంతో మామూలుగా అయితే ఒకసారి వరద వచ్చి ఏదన్నా పాపాగ్ని నది పారితే 3-4 ఏళ్ళు ఇక్కడ ఉండే ప్రాంత రైతులకు ఇబ్బంది లేక ఈ ఇసుకే ఇక్కడ నుంచి తరలించడం వల్ల కావచ్చు, పాపాగ్ని నదికి 2-3 ఇయర్స్ నుంచి వరద రాకపోవడం వల్ల కావచ్చు, ఇక్కడ ఉండే ఆకుతోటలు అన్నీ కూడా మొత్తం ఆకుతోటలు సాగు చేసే రైతులు చాలా ఇబ్బంది పడి, ఇది ఎలాగంటే ఆకుతోటలకు నీరు కొంచెం ఎక్కువ అవసరం. ఆ నీరు తగ్గిపోయే కొద్దీ ఆకు యొక్క నాణ్యత కూడా తగ్గిపోవడం, వాళ్ళకి వ్యాపారస్తులు కూడా రాకపోవడం, ఇలా చాలా ఇబ్బందులకు గురవుతా మేము నష్టపోతున్నామంటే వీటిని సందర్శించేదానికి మా వేంపల్లి మండలం నాయకులతో పాటు ప్రెస్ మీడియాతో కలిసి రావడం జరిగింది. దీనికి పరిష్కార మార్గం ఏంటంటే ఉండే వాటర్ ఏదైతే మాకు చిత్రావతి పైడిపాలెం నుంచి అక్కడైతే ఏదైతే స్టోర్ ఆల్మోస్ట్ ఆల్ అన్ని చెరువులు నింపడం జరిగింది. ఇంకా కొంత పెండింగ్ ఏదన్నా ఉన్నా కూడా ఇది మీరు తర్వాత నింపుకుందులేండి. అర్జెంటుగా వచ్చి నందిపల్లె చెరువు కానీ నింపితే అక్కడ నుంచి పాపాగ్ని నదిలోకి వచ్చేసి వాటర్ తీసుకొని ఈ పాపాగ్ని నదిని పారించడం ఒకటే దీనికి ఏకైక మార్గం. ఇప్పుడే ఇంజనీరింగ్ అధికారులతో అంతా మాట్లాడి కాన్స్టిట్యున్సీలో ఉండే అన్ని చెరువులకు ప్రస్తుతానికి వాటర్ బంద్ చేసి, అంటే బంద్ చేసి అంటే ఆ చెరువులకు అనుకుంటే ఎప్పుడైనా పెట్టగలము, ఇది ఎమర్జెన్సీ కాబట్టి వాటిని అన్నింటినీ బంద్ చేసి నందిపల్లె చెరువు గుండా నందిపల్లె చెరువును నింపి నందిపల్లె చెరువు గుండా పాపాగ్ని నదిలోకి నీరు పారించడం ఖచ్చితంగా 10 నుంచి 12 రోజుల లోపలనే ఈ కార్యక్రమం పూర్తి చేస్తాం. ఇప్పుడు జరిగిపోయిన నష్టాన్ని కూడా కలెక్టర్కి అంతా నివేదించి ఒక రిపోర్ట్ తయారు చేసి ఏదైతే లింగాల మండలంలో అరటి చెట్లు ఇవన్నీ ఎలా డ్యామేజ్ జరిగితే వాళ్ళకు వచ్చి ఆ పరిహారం ప్రకారంగా వీళ్ళకి ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తూ తప్పకుండా పాపాగ్ని నదిలో ఒక 12 రోజుల నుంచి 15 రోజుల లోపు అక్కడ చిత్రావతి నీళ్లు ఇక్కడ పాపాగ్ని నదికి పారేట్టుగా, అలాగే రామిరెడ్డిపల్లె ముత్తుకూరు గ్రామ ప్రజలు కూడా అలాగే మొగమూరు వంకకు కూడా నీళ్లు వదలాలంటున్నారు. అది మా ఎముకుంట్ల చెరువులో గేట్లు ఎత్తినా కూడా మొగమూరు వంకకు పోతాయి. ఇవన్నీ పూర్తయిన తర్వాత మొగమూరుకు కూడా పంపించి ఎక్కడ ఏ రైతుకు ఇబ్బంది లేకుండా వాటర్ను తర్వాత సప్లై చేసే విధంగా మేము, మా నాయకులు, మా అధికారులు చర్య తీసుకొని అందరికీ సాటిస్ఫాక్షన్గా చేస్తామని ఒకసారి చెప్పామంటే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి బిల్లు కూడా వస్తుందని చెప్పినాము.
ఈ రోడ్లు
ఈ మధ్యనే మరొకసారి కూడా సార్తో మీటింగ్ అవ్వడం జరిగింది. కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్ కాబట్టి చూసి తప్పకుండా ఆయనకు బిల్లు కూడా రిలీజ్ చేసే, వాళ్ళు కూడా బిల్లు లేకుండా ఎంత పనిని ఎంతని చేస్తారు పాపం, కాబట్టి కొంతన్నా వాళ్ళకి బిల్లు రిలీజ్ చేసి చేస్తారు. ఆ కార్యక్రమంలో ఉన్నాం. తప్పకుండా వేంపల్లిలో అయితే ఆ డ్రైన్స్, తర్వాత ఈ గండి రోడ్డు అన్ని పూర్తి చేస్తాం తప్పకుండా.
గండి రోడ్.